అనుగుణంగా వాణిజ్య పంటలను సాగు చేయాలని మంత్రి పొన్నం ప్రభాకర్ పిలుపునిచ్చారు. సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం రామవరం గ్రామంలో వ్యవసాయ అనుబంధ రంగాలపై నిర్వహించిన అవగాహన సదస్సులో మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ వ్యవసాయ అనుబంధ రంగాలపైన రైతులు దృష్టి సారించాలని, వ్యవసాయంలో వాణిజ్య పంటల సాగు దిశగా కూడా ఆలోచన చేయాలన్నారు. రైతుల సంక్షేమం కోరే రుణమాఫీని అమలు చేస్తున్నామని, మరో వారం రోజుల్లో రెండు లక్షలలోపు వ్యవసాయ రుణాలన్నీ కూడా మాఫీ అవుతాయన్నారు. సాంకేతిక సమస్యల వల్ల రుణాలు మాఫీ కాని రైతులు అధికారులకు సమాచారం ఇవ్వాలని మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు.
దేశంలో ఎక్కడ లేని విధంగా మొట్టమొదటిసారిగా రెండు లక్షల రూపాయల రుణమాఫీని రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రభుత్వం చేయడం జరిగింది. ఒకే మారు లక్ష రూపాయలు చేసినాం, రెండో మారు రూపాయల నుంచి లక్ష యాభై వేల రూపాయలు చేయడం జరిగింది. దాని తదుపరి ఈ మళ్ళీ రెండు లక్షల రూపాయలు కూడా ఈ వారం పది రోజుల్లో రెండు లక్షల రూపాయల రుణమాఫీ కూడా అవుతుంది. అయితే ఇందులో ఎవరికైనా సాంకేతికంగా ఆధార్ కార్డు బ్యాంకు లింక్ కాలేదనో ఇతరత్ర ఏదైనా కారణంతో రేషన్ కార్డు కావచ్చు, ఇంకేదైనా సాంకేతికమైనటువంటి కారణంతో మీకు లోన్ మాఫీకి సంబంధించిన అంశం ఉంటే వ్యవసాయ అధికారి కానీ మండల కార్యాలయంలో కానీ మీ యొక్క ఫిర్యాదును మీ లేఖ ఇవ్వాల్సిందే సందర్భంగా కోరుతా ఉన్నాం. రెండవది, గృహజ్యోతికి సంబంధించి రెండు వందల యూనిట్ల వరకైనా రాకపోతే మీరు అర్హత ఉండి రెండు వందల యూనిట్ల లోపల కాల్చుకున్నట్టు కూడా రాకపోతే వాళ్ళ వివరాలు కూడా మండల కార్యాలయంలో ఆఫీస్ ఓపెన్ చేసినాం, వాటి వివరాలు కూడా ఫిర్యాదు చేయమని కోరుతా ఉన్నాం.